తల్లిదండ్రులకు చంటి బిడ్డగా రక్షణ సువార్త మాటకు రూపుకట్టిన సృష్టి శిఖరం. అయితే అతనికి ఈ స్థానం అలవోకగా చిక్కలేదు. అహోరాత్రులు శ్రమించి అనేక సమస్యల అవరోధాలను ఎదిరించి తనను వద్దనుకున్న వారిని సైతం యేసయ్య మాటతో అందరినీ తన అక్కున చేర్చుకున్నాడు. సత్య మార్గములో నిలిచాడు, జీవపు బాటలో నడిచాడు, తాననుకున్న ప్రపంచాన్ని గెలిచాడు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వేలాది మందికి సత్యవాక్యం, జీవమార్గం, పరిపూర్ణ ప్రయోగాత్మక టీవీ మరియు సువార్త కూడికల సందేశాలతో లక్షలాది మందికి మారు మనసులకు రక్షణ సువార్తను ప్రకటిస్తున్న మన ఓబుల్ రెడ్డిపల్లె రూబేను గారు దైవ సేవకులు, వాక్య పరిచారకులు, పులివెందుల. అది తలపుల మండలం, కదిరి తాలూకా, అనంతపురం జిల్లా. వ్యవసాయ కూలీగా మంచి ప్రార్థనా పరులుగా ఉన్న చిన్న కుటుంబంలో ఓబుల్రెడ్డిపల్లి దేవదాసు గారు మరియమ్మలకు పదకొండు మంది సంతానంలో ఐదు మంది చనిపోగా మిగిలిన వారిలో ముగ్గురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు కలిగిన కుటుంబంలో పదకొండవ సంతానంగా జన్మించారు. చిన్ననాటి నుండి దైవభక్తితో ప్రభువు మార్గాన నడుస్తూ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈరోజు ఒక సేవకునిగా ఉండగలిగాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నాలుగవ తరగతి కడప సిఎస్ఐ స్కూల్లో బోర్డింగ్లో చేర్పించారు. అది నా ఆత్మీయతకు పునాదిగా నిలిచింది. తర్వాత కడప, మదనపల్లి, గుత్తి ఇలా అనేక ప్రాంతాలలో నా చదువును కొంత పూర్తి చేసుకున్నటకు నా ప్రభువు సహకరించారు. నా యవ్వన దశలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో గుత్తి నుండి నేను ఒక లీడర్షిప్ ట్రైనింగ్కు విజయవాడకు బిషప్ అజరయ్య గారి స్కూల్కి వెళ్ళాను. ఆధ్యాత్మికమైన సందేశాలను, యేసు ప్రభువులోని గొప్పతనం నిఘంటువుల పుస్తకాల ద్వారా నా జీవితం అంతం వరకు నా తండ్రి అయిన యేసు ప్రభువుకు సేవ చేయాలనే గొప్ప సంకల్పం నాలో కలిగింది. ట్రైనింగ్ చివరి దశలో అందరి ముందు సేవలో మాట ఇచ్చాను. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఒక ప్రైవేట్ కంపెనీలో వృత్తిరీత్యా హైదరాబాదుకు వెళ్ళాను. కానీ అక్కడ ఉన్నంతకాలం నాలో ఏదో తెలియని వెలితి. కొంతకాలం అక్కడ పనిచేశాను. నా దేవుడికి దూరంగా ఉన్నానన్న బాధ నాలో వెలితిగా మిగిలిపోయేది. ఇంక సేవ చేయాలనే సంకల్పంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వేల్పులకు వచ్చేశాను. అదే సంవత్సరం పులివెందులకు వచ్చి ఒక ఆటో డ్రైవర్గా ఉంటూ జీవితాన్ని సాగిస్తూ ఓపెన్ డిగ్రీ చేస్తూ సిఎస్ఐ సంఘానికి క్రమం తప్పకుండా వెళ్లేవాడిని. మరికొంతకాలం తర్వాత సండే స్కూల్ చిన్నపిల్లలకు టీచర్గా వెళ్లేవాడిని. ఆత్మీయులతో కలిసి సువార్తలో పనిచేయుటకు చురుకుగా పాల్గొనేవాడిని. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో మా పెదనాన్నగారైన ఓబుల్రెడ్డిపల్లి రాజయ్య గారు అప్పటికే పల్లెలో సేవ చేస్తూ ఉండేవారు ఒక సంస్థ తరఫున.
ఆయన నన్ను ఒకసారి కడప బైబిల్ తరగతులకు ఆహ్వానించారు. అక్కడ నాలో ఉన్న ఉత్సాహాన్ని గమనించి దైవ సేవకులు జమ్మలమడుగు వాస్తవ్యులు బాలసుందరం గారు, అబ్షలోం గారు నన్ను సేవ చేయాలని ప్రోత్సహించారు. కర్నూలు బైబుల్ కాలేజీకి బైబుల్ తరగతులకు తీసుకెళ్లడం, నన్ను బలపరచడం, ప్రోత్సహించడం ప్రారంభించారు. అప్పటి పులివెందుల సిఎస్ఐ పాస్టర్ గారైన థియోఫిలస్ బాబు గారు నన్ను ప్రోత్సహించి స్థానిక సంఘంలో వాక్య పరిచర్యలో వాడుకున్నారు. రెండు వేల సంవత్సరంలో ఏప్రిల్ పన్నెండవ తేదీన పరిపూర్ణంగా సేవ చేయడానికి సమర్పించుకున్నాను. పగలు ఆటో తోలడం, రాత్రి అదే ఆటోలో ఏదో ఒక పల్లెకు సువార్తకు వెళ్లడం విధిగా మారింది. ఒక్కరోజు కూడా సువార్త ప్రకటించక ఉండలేకపోయాను. రెండు వేల ఒకటవ సంవత్సరంలో వివాహ ప్రయత్నాలు ప్రారంభమైనవి. సేవలో ఒంటరితనం మంచిది కాదని నా కన్న తల్లిదండ్రుల కన్నా నా ఆత్మీయ తండ్రులుగా బాలసుందరం గారు, అబ్షలోం గారు కొన్ని సంబంధాలు చూస్తుండగా దేవుడు నా కొరకై సిద్ధపరిచిన భాగస్వామిగా నా చిన్ననాటి ఉపాధ్యాయులైన వైఎస్ సుమిత్ర, వైఎస్ సుగుణాలీల వారికి చివరి సంతానమైన పరిమళ గారిని రెండు వేల రెండవ సంవత్సరం ఆగస్టు పన్నెండవ తేదీన వివాహం చేసుకున్నటకు ప్రభువు కృపచూపారు. దేవుడు ఓ రూబేన్ పరిమళ గారులను దర్శించి ముగ్గురు సంతానాన్ని కలిగించారు. తర్వాత కొంతకాలానికి ఆటో తోలడం మానేసి ఒక సంస్థ వారు ఇచ్చిన సైకిల్లో మేమిద్దరం కలిసి సువార్తకు వెళ్లడం ప్రారంభించాము. ఒక చిన్న బాడుగ ఇంట్లో ఆరాధన ప్రారంభించాము. అనేకమైన విమర్శలు ప్రారంభమైనవి. అప్పటిదాకా మిత్రులుగా సంఘాలకు ఆహ్వానించిన వారే మా సంఘాలకు రావద్దన్నారు. నా సహచరునిగా ఉన్న నా భార్య ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వెళ్లేది. కుటుంబం గడవడం, బాడుగ కట్టుకోవడం చాలా కష్టమైన పరిస్థితి. రెండు వేల మూడవ సంవత్సరంలో వైఎస్ ప్రకాష్ రెడ్డి గారి రాతినార గనుల్లో సూపర్వైజర్గా చేరాను. రెండు వేల ఐదు వరకు ఉద్యోగం చేసుకుంటూ ఇంట్లో ఆరాధనను గడుపుతూ పల్లె పల్లెలకు, వాడవాడలకు సువార్తలకు వెళుతూ ఇటు ఉద్యోగం అటు సేవలో కొనసాగడం చాలా కష్టమైన పరిస్థితి. పల్లెలో ఉన్న తల్లిదండ్రులు పనులు చేసుకుంటూ మా అవసరతలు తీర్చేవారు. రెండు వేల ఐదవ సంవత్సరంలో చుట్టూ ఉన్న పల్లెలలో సువార్త కూడికలను ప్రారంభించారు. రెండు వేల ఐదవ సంవత్సరంలో ఒకరు పులివెందులలో కట్టిన మందిరాన్ని మాకప్పజెప్పారు. ఒక సంవత్సరం జరిగిన తర్వాత మేము ఆ సంఘాన్ని ఎక్కడ ఆక్రమించుకుంటామో అని మీరెక్కడైనా చూసుకోమని అన్నారు. ఎక్కడికి వెళ్లాలో తెలియని పరిస్థితులలో రెండు వేల ఆరవ సంవత్సరంలో పాలగిరి యోహానయ్య గారు పిలిచి, ఇప్పుడు మేమున్నటువంటి ఈ స్థలాన్ని, ఇది మా స్థలమే, ఇక్కడ మీరు సేవను ప్రారంభించుకోమని చెప్పగా చుట్టూ ఉన్న ప్రజలందరూ ఇక్కడ చర్చి కట్టకూడదని అనేకమైన సమస్యలు రేపెట్టారు. ప్రభువు నా వెంటనే ఉండి అద్భుతమైనటువంటి సహాయాన్ని చేశారు. రెండు వేల ఏడవ సంవత్సరంలో సొంత మందిరాన్ని బైబిల్ కాలేజీ డైరెక్టర్ గారైన ఆర్డీకేబి ఐజయ్య గారు అప్పటి కాంగ్రెస్ యూత్ నాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మందిరాన్ని ప్రారంభించారు. అదే రెండు వేల ఏడవ సంవత్సరంలో వైఎస్ షర్మిల గారు ప్రారంభించిన అనాథాశ్రమంలో ఒక పాస్టర్గా నాలుగు సంవత్సరాలు ఉదయకాలము మరియు సాయంకాలము పిల్లలను వాక్యంలో పెంచుటకు నియమించబడ్డాను. రెండు వేల పది వరకు ఏడు వేల రూపాయల జీతంతో అనాథాశ్రమంలో పనిచేస్తున్న నాకు ఏదో తెలియని వెలితి. ఆత్మీయుల రక్షణ కోసం నేనెక్కడ ప్రాకులాడుతున్నాననే బాధ నాలో కలిగింది. నా ఆత్మీయ పెద్దలతో నేను పంచుకున్న ఒక గొప్ప సంకల్పం, ఇండిపెండెంట్ పాస్టర్గా ఉంటూ పల్లెల నుంచి పట్టణాల వరకు, వీధి కూడికల నుంచి విదేశీ కూడికల వరకు ప్రభువు నన్ను నడిపిస్తూ వచ్చారు. స్థానిక సంఘంలోని యవనస్తులు నా వెంటే ఉంటూ సువార్త కూడికలలో ఎంతో సహకారిగా నిలిచారు. సభల కన్వీనర్గా చందు, తనకు సహకారిగా కిరణ్, దివాకర్, ఇమ్మానుయేల్, ప్రభుకుమార్, భానుచంద్ర, సాల్మన్, తేజ, అబ్నేరు ఇంకా కొంతమంది కలిసి ఇప్పటి వరకు సువార్త కూడికలలో తోడుగా ఉన్నారు. రెండు వేల పదహైదవ సంవత్సరంలో మా పల్లెలోని కొంత పొలం అమ్మి పులివెందులలో ఒక చిన్న ఇల్లు కట్టుకోవడానికి ప్రభువు సహాయం చేశారు. ఇల్లైతే బాగుంది, మరి మందిరం బాగలేదనే చింత. మందిరం ద్వారా చిన్నపిల్లలకు ఉచితంగా ట్యూషన్ చెప్తూ ఉచితంగా పుస్తకాలు, పలకలు అందించడం, వృద్ధులకు వితంతువులకు అవసరతలు అర్పణలో నుండి ఇవ్వడం ప్రారంభించాను. ఉన్న మందిరాన్ని పొడిగించుకోవడానికి ప్రభువు కృపనిస్తూ ఉండగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో నిరీక్షణ ఛానల్లో వారానికి ఒకరోజు సువార్త పరిచర్యను ప్రకటించడానికి సంఘం సహకరించారు. రెండు వేల ఇరవయవ సంవత్సరంలో ఇప్పుడున్న కడప prarthana channel అధినేత అయిన బాబుగారు కడపలో ఒక కూడికలో కలిసి మా ఛానల్లో ఒకరోజు మీ సందేశాన్ని చెప్పమని అడిగారు. ప్రార్థన చేసి చెబుతానని దేవుడిచ్చిన అనుమతితో రెండు వేల ఇరవై జనవరి పదహైదవ తారీఖు నుండి ప్రతిరోజు ఉదయం మరియు సాయంకాలం టీవీలో ప్రసంగించడానికి ప్రభువు కృపనిచ్చాడు. అదే రెండు వేల ఇరవైవ సంవత్సరంలో మా తల్లిగారు ప్రభువునందు నిద్రించారు. రెండు వేల ఇరవై మార్చిలో కరోనా వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. చర్చీలు మూతబడ్డాయి. ఛానల్లో నా ప్రసంగాలు చెప్పుకోలేనని అనుకున్నప్పుడు బాబన్న గారు ఇదే రైట్ టైం, అందరూ ఇండ్ల వద్దనే ఉంటారు, మీ సందేశాన్ని చెప్పండని ప్రోత్సహించారు. ఆర్థికంగా సహకరించారు. అది దేవుని చిత్తంలో ఉండటాన్ని బట్టి ఇప్పటి వరకు ఆరు సంవత్సరాలుగా టీవీ పరిచర్యను కొనసాగిస్తూనే ఉన్నాను. టీవీ పరిచర్య ద్వారా నా కోసం ప్రార్థించే, సహకరించే తల్లులు, తండ్రులు, వృద్ధులు, ఆత్మీయులు, అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, అన్నా అని ఆప్యాయంగా పిలిచే తమ్ముళ్లను ఎందరినో రాష్ట్ర నలుమూలల నుంచి దేవుడిచ్చాడు.
అంతేకాకుండా రెండు వేల ఇరవై రెండు ప్రొద్దుటూరులో ఒక ఫంక్షన్ హాల్ బాడుగకు తీసుకుని ఆదివారం సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించి ప్రస్తుతం ఒక స్థలం లీజుకు తీసుకుని సాయంకాలపు కూడిక మా పిల్లలతో కలిసి ఉదయకాలపు ఆరాధనలు జరుగుతున్నవి. రెండు వేల ఇరవై మూడు జనవరి వరకు మందిరం వర్షం వస్తే కారేది. ఉన్న మందిరాన్ని జనవరి ఒకటవ తారీఖున ఆరాధన అయిపోగానే పడగొట్టాం. ప్రార్థించి పనిని ప్రారంభించాం. మా సంఘంలో ఉన్నవారు పేదవారైనా వారి దాతృత్వం విస్తరించింది. అందరం కలిసి పనిచేశాం. అందరూ ధారాళంగా సహకరించారు. నా వాక్యాన్ని టీవీ ఛానల్లో చూసే ఆత్మీయులు తెలుసుకొని ప్రతి ఒక్కరూ గుప్పిలి విప్పారు.
అలు పెరుగని పోరాటాలే ఊహించని ఉప్పెనలై నన్ను నిలువనీయని వేళలో హృదయాన కొలువై ఉన్న ఇశ్రాయేలు దైవమా, జయమిచ్చి నడిపించితివే నీ ఖ్యాతికై.
అందుకే పనిని ప్రారంభించిన సంవత్సరంలోనే నిర్మాణాన్ని కూడా ముగించుకొని రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై మూడవ తేదీన ఆత్మీయులు, దైవ సేవకులు, సంఘ బిడ్డలతో కలిసి గొప్ప మందిరాన్ని ప్రారంభించుకోగలిగాము.
కలవరాల కోటలో కన్నీటి బాటలో కాపాడే కవచముగా నన్ను ఆవరించిన దివ్యక్షేత్రమా, స్తోత్రగీతమా, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.
ప్రస్తుతం ఉన్న స్థానిక సంఘం ఆత్మీయుల ద్వారా జరుగుతున్న వాక్య పరిచర్యలు, సంఘ పరిచర్య, సువార్త పరిచర్య, టీవీ పరిచర్య, యూట్యూబ్ పరిచర్య, ప్రొద్దుటూరులో ఉదయకాలం మరియు సాయంకాలపు పరిచర్యలు, ఇలా అనేక రకాల పరిచర్యలలో స్థానిక సంఘ సహకారంతో ఆత్మీయుల ప్రోత్సాహంతో ముందుకు సాగుతూ నాటి నుండి నేటి వరకు దేవుడు తోడైయుండి నా చెయ్యి పట్టి నడిపిస్తూ వస్తున్నాడు. ఇక ముందు కూడా మా ఈ పరిచర్య కొరకై, మా ప్రయాణము కొరకై ఆయన రాకడ వరకు నా పరిచర్య కొనసాగులాగున ప్రియులైన మీరందరూ మా కొరకు, సంఘం కొరకు ప్రార్థించగలరని ప్రభువు నామమున కోరుతూ ప్రభువునందు మీ ఓ రూబేన్ వాక్య సేవకులు పులివెందుల.
జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా.